హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నేను మేక టిల్లు కర్రీ చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. దీనికి కావాల్సిన ముందుగా మేక టిల్లు అండి, ఇలా ఉంటుందండి. ఇది ఇలా చిన్న ముక్కలు కోసుకోవాలండి. కోసి నీట్గా కడిగి ఉంచుకోవాలి. తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు చిన్న ముక్కలు కోసుకొని వేపుకోవాలండి. ఒక నాలుగు పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని వేపుకోవాలండి. తర్వాత తగినంత పసుపు కూడా వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, చికెన్ మసాలా పేస్ట్ కూడా వేసేసుకొని కలుపుకోవాలండి. ఈ కర్రీలోనండి బీర బీరకాయ, దొండకాయ కూడా వేసుకొని దీంట్లో కలిపి వండుకుంటారంటండి చాలామంది. నేను అవేమీ కాకుండా ఉట్టిగా వండుతున్నానండి టిల్లు. తర్వాత ఈ టిల్లు ముక్కలు వేగిన దాంట్లో వేసేసుకోవాలండి. తగినంత మన కారం స్పైసీకి తగ్గగా వేసుకోవాలండి. కారం వేసేసుకొని, ఉప్పు కారం వేసేసుకొని ఇలా కలుపుకోవాలి. కొంచెమే వాటర్ వేయాలండి, ఎక్కువ వాటర్ వేసుకోకూడదండి ఇందులోనే. వేసేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకుని ఉడికించుకోవడమేనండి, అంతేనండి. టిల్ మేక టిల్ కర్రీ రెడీ అండి. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముందుగా నన్ను సపోర్ట్ చేయండి.